ఏవైతే మనకి సోషల్ మీడియా మనకి సెలబ్రిటీ వేర్ శారీస్లలో మనకి చాలా బ్యూటిఫుల్ ఉంటాయి, అవి చూడొచ్చు. అండ్ బార్డర్ చూడండి, మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి చాలా అంటే చాలా, అండ్ వింటేజ్ మనకి చెక్స్ బార్డర్స్ వచ్చేసి చాలా బాగుంటాయి అన్నమాట. కూడా మనకి సోషల్ మీడియాలో ట్రెండింగ్ నడుస్తుంది. అండ్ చూడొచ్చు ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్లో మనకి టూ డై అంటే టూ షేడ్స్లో వస్తుంది శారీ. అండ్ చూడొచ్చు శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్. అండ్ కొంగు చూడండి, కొంగు కలంకారీ ప్రింట్లు వచ్చేసి బ్యూటిఫుల్గా. అండ్ బ్లౌజ్ కూడా సేమ్, బ్లౌజ్ కూడా మీకు సేమ్ కలంకారీ ప్రింట్లు వచ్చేసి. అండ్ గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్లో కూడా చాలా బాగుంది. ఇది కూడా మ్యాచింగ్లో లెహరియా చూడండి. అండ్ టోటల్ మనకి మల్టీ కలర్ షేడ్లో లెహరియా మోడల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కొంగు పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు కూడా చాలా డీసెంట్ లుక్ అవుతుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ పైన అయితే మనకి చూడొచ్చు లెహరియా డిజైన్స్లో టోటల్ మల్టీ షేడెడ్లో. డోలా సిల్క్, డోలా సిల్క్లో వచ్చేసి మనకి లోపల ప్యాటర్న్ మొత్తం చూడొచ్చు, చెక్స్ బార్డర్లో వస్తుంది. అండ్ ఇది టూ డై ప్రింట్ అనమాట. అండ్ చూడొచ్చు మనకి టూ షేడ్ అయితే వస్తుంది. మనకి పైన చూడొచ్చు, పైన ఒక షేడ్ ఉంటుంది అండ్ కింద కూడా మనకి ఒక షేడ్. ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. అండ్ చూడొచ్చు బార్డర్ కూడా మనకి స్మాల్ బార్డర్ వస్తుంది. మనకి చినాన్ క్రే క్రేప్ క్రేప్ పైన అయితే వస్తుంది. And all over sari design కూడా చూడండి, మనకి ఆల్ ఓవర్ ఇలా చూడొచ్చు. సేమ్ జా లైన్స్ వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చేసి టూ షేడ్స్. అండ్ పైన కూడా చూడండి మనకి డిఫరెంట్ ఉంటుంది అండ్ కింద కూడా మనకి డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. అని చూడొచ్చు ఆల్ ఓవర్ శారీ లుక్ చూడండి. కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ సింగిల్ కలర్ మ్యాచింగ్ ఈ రోజు వీడియోలో స్పెషల్ చెప్తున్నాం కదా, సింగిల్ కలర్ మ్యాచింగ్లో చాలా మంచి చీరలు వచ్చేసాయి. అండ్ ఇది కూడా చూడొచ్చు డోలా సిల్క్, డోలా సిల్క్లో వచ్చేసి మనకి లోపల ప్యాటర్న్ మొత్తం చూడొచ్చు, చెక్స్ బార్డర్లో వస్తుంది. అండ్ ఇది టూ డై ప్రింట్ అనమాట. అండ్ చూడొచ్చు మనకి టూ షేడ్ అయితే వస్తుంది. మనకి పైన చూడొచ్చు, పైన ఒక షేడ్ ఉంటుంది అండ్ కింద కూడా మనకి ఒక షేడ్. ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. అండ్ చూడొచ్చు బార్డర్ కూడా మనకి స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, జాకెట్ కూడా టోటల్ మనకి బాందీ ప్రింట్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. మీకు ఇందులో మీకు ఎంత క్వాంటిటీలో శారీస్ కావాలనుకున్నా అంత క్వాంటిటీలో తీసుకోవచ్చు. అండ్ మినిమం అయితే ఫైవ్ శారీస్ అయితే కంపల్సరీ పర్చేజ్ చేయాలి. అండ్ కంపల్సరీ ఇది మాత్రం మిస్ చేయకండి, స్క్రీన్ షాట్ తీయండి. చాలా రీజనబుల్ ప్రైస్, Kachhi Textile followers కోసం స్పెషల్లీ ప్రైస్ అయితే చెప్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ And కేవలం ఫోర్ ఎయిటీ, నాలుగు వందల ఎనభై రూపాయలకి.
Four eighty.
అండ్ ఇలాంటి శారీస్ మీ కౌంటర్లో పెట్టారంటే మీరు కూడా డబల్ త్రిబుల్ ప్రాఫిట్స్ అయితే వచ్చేస్తాయి మీకు. అండ్ ఇందులో మనకి ఇంకా మీకు కలర్స్ వేరియంట్స్ కావాలనుకున్న ఇందులో ఇంకో డిఫరెంట్ ఇంకోటి చూడండి, ఇది ఇందులో చూడొచ్చు సేమ్ డిజైన్లో ఇది కలర్ వేరియేషన్, ఇది ఒక కలర్ ఉంటే అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి. ఇది కూడా టూ డై ప్రింట్లో సేమ్ సింగిల్ కలర్ మ్యాచింగ్లో బ్యూటిఫుల్ శారీస్. అండ్ బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ బిగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది ఒక డిజైన్ చూడండి, ఇది ఒక కలర్ కలర్లో చూడండి, అండ్ ఇది కూడా ఇంకొక కలర్లో చూడండి. అంటే వీడియో కోసం జస్ట్ త్రీ ఫోర్ ప్యాటర్న్స్ మాత్రమే చూపించేస్తాను. ఇలాంటి సింగిల్ కలర్ మ్యాచింగ్లో టూ డై ప్రింట్ ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది, సోషల్ మీడియాలో ట్రెండింగ్ అన్నమాట. అండ్ దీని బ్లౌజ్ కూడా చూడండి, అని చూడొచ్చు బ్లౌజ్ కూడా. అని చెప్తున్నాను కదా, మినిమం అయితే ఫైవ్ పీస్ అయితే మీరు పర్చేస్ చేయాలి. అండ్ తర్వాత మీకు క్వాంటిటీ ఎన్ని చీరలు కావాలనుకుంటే అన్ని చీరలు అయితే ప్రొవైడ్ చేస్తాం. అండ్ ఏది శారీ తీసుకున్నా మనకి ఒకటే ప్రైస్ ఉంటుంది, only four
Eighty rupees.
And చూడొచ్చు కేవలం ఫోర్ ఎయిటీ, నాలుగు వందల ఎనభై రూపాయలకి. అండ్ ఈ type of single colour two dye ప్రింట్లో మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి, అంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ అవ్వండి. ఇది కూడా చూడొచ్చు, ఇప్పుడు మార్ష్ మెల్లో, మార్ష్ మెల్లో అంటే పేరు మీద నడుస్తున్న చీరలు అండ్ చాలా డిమాండ్ నడుస్తుంది. అందులో కూడా మనకి చూడొచ్చు, ఇది కూడా మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్లో లెహరియా చూడండి. అండ్ టోటల్ మనకి మల్టీ కలర్ షేడ్లో లెహరియా మోడల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కొంగు పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు కూడా చాలా డీసెంట్ లుక్ అవుతుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ పైన అయితే మనకి చూడొచ్చు లెహరియా డిజైన్స్లో టోటల్ మల్టీ షేడర్లో. అండ్ బార్డర్ కూడా మనకి స్మాల్ బార్డర్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడండి ప్లెయిన్ వచ్చేసి మనకి వర్క్ కావాలంటే వర్క్ కూడా చేయించుకోవచ్చు ఇందులో. అండ్ ఇందులో మనకి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఇందులో ఈ కలర్ కూడా ఉంది. అండ్ చూడొచ్చు ఇంకొక కలర్ చూడొచ్చు, మార్ష్ మెల్లో చాలా బాగున్నాయి శారీస్. అండ్ ఇది ఒక షేడ్ అయితే ఉంది. అండ్ కింద చూపించాం కదా అదొక షేడ్ ఉంది. అండ్ ప్రతి దాంట్లో మనకి క్వాంటిటీలో చీరలు మినిమం అయితే ఫైవ్ పీసెస్ అయితే కంపల్సరీ పర్చేజ్ చేయాలి. తర్వాత మీకు ఎన్ని క్వాంటిటీలో కావాలనుకున్నా అన్ని క్వాంటిటీలో మనకి కచ్చి టెక్స్టైల్ ఫాలోవర్స్ కోసం చాలా అంటే చాలా మంచి మంచి చీరలు అయితే తీసుకున్నాం. టోటల్ చెప్తున్నాం కదా twenty twenty six latest colour charts ఇవన్నీ టోటల్. అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అయితే చూపించేస్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only And చూడొచ్చు ఇది కూడా కేవలం ఫోర్ సిక్స్టీ ఫైవ్, నాలుగు వందల అరవై రూపాయలకి చూడండి.
Four sixty five.
బ్యూటిఫుల్ డిజైన్స్, మార్ష్ మెల్లో చాలా డిమాండ్ నడుస్తుంది. లిమిటెడ్ స్టాక్ ఉంటే తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. చూడండి సింగిల్ కలర్ మ్యాచింగ్లో మార్ష్ మెల్లోలో మీకు ఇంకొక డిజైన్. అండ్ మార్ష్ మెల్లోలో చూడండి మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి, గ్యాప్ బార్డర్లో ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ లోపల వచ్చేసి మనకి all over checks, small checks border వచ్చేసి. అండ్ హైలైట్ వచ్చేసి ఇది చూడండి, కొంగు వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్. అండ్ కొంగు చూడండి, కొంగు కలంకారీ ప్రింట్లు వచ్చేసి బ్యూటిఫుల్గా. అండ్ బ్లౌజ్ కూడా సేమ్, బ్లౌజ్ కూడా మీకు సేమ్ కలంకారీ ప్రింట్లు వచ్చేసి. అండ్ గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్లో కూడా చాలా బాగుంది. ఇది కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఆల్ ఓవర్ శారీ మనకు సెల్ఫ్ స్మాల్ చెక్స్లో వచ్చేసి అండ్ కింద గ్యాప్ బార్డర్ వస్తుంది. అండ్ రస్ట్ కలర్ అనేది ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ ఇది కూడా మీకు మినిమం ఫైవ్ పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అండ్ కంపల్సరీ ఇది కూడా challenging price and reasonable price అయితే తీసుకొచ్చేసి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only And చూడొచ్చు కేవలం ఫోర్ థర్టీ ఫైవ్, నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకి చూడండి గ్యాప్ బార్డర్ కలంకారీ ప్రింట్లో మనకి రస్ట్ కలర్ ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది.
Four thirty five.
అది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చేసాం. కంపల్సరీ ఐటమ్ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చాను చూడండి. ఇది కూడా మనకి సోషల్ మీడియాలో ట్రెండింగ్ నడుస్తుంది. అండ్ చూడొచ్చు ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్లో మనకి టూ డై అంటే టూ షేడ్స్లో వస్తుంది శారీ. అండ్ చూడొచ్చు శారీ ఆల్ ఓవర్ లుక్ చూడండి. అండ్ బెటర్ మీరు కచ్చి టెక్స్టైల్ షాప్ విజిట్ చేస్తే లైవ్లో శారీస్ మనకి చాలా బాగుంటాయి.
అండ్ చూడండి, మనకి పైన షేడ్ ఒకటి ఉంటుంది, కింద షేడ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ పైన మనకి ఇట్లా జరీ బుట్టి, టోటల్ మనకి జరీ బుట్టి వచ్చేసి కింద బార్డర్ చూడండి, బార్డర్ కూడా మనకి సాటిన్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్గా వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఇప్పుడు టూ షేడ్లో ఇన్స్టాగ్రామ్లో టోటల్ ట్రెండింగ్ నడుస్తుంది. అండ్ ఇందులో కూడా మీరు కంపల్సరీ ఫైవ్ పీసెస్ అయితే మినిమం మ్యాక్సిమం తీసుకోవాలి. అండ్ మీకు ఎన్ని క్వాంటిటీలో కావాలంటే అన్ని శారీస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు only And చూడొచ్చు కేవలం నైన్ ఫిఫ్టీ తొమ్మిది వందల యాభై రూపాయలకే మనకి ప్యూర్ జార్జెట్ శారీస్లో డబల్ షేడ్ శారీస్ అయితే దొరుకుతుంది.
Nine fifty.
కంపల్సరీ ఐటమ్ కూడా స్క్రీన్ షాట్ తిండి ఆర్డర్ చేయండి. ఇది కూడా చూడండి, టూ టైప్ ప్రింట్లో మనకి ఇంకొకటి చూడొచ్చు, డోలా విస్కోస్లో మనకి ఆల్ ఓవర్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది మనకి శారీ. అండ్ టోటల్ ఈ రోజు వీడియోలో చెప్తున్నాం కదా, సింగిల్ కలర్ మ్యాచింగ్లో టోటల్ ట్రెండింగ్ ఏవైతే మనకి సోషల్ మీడియా మనకి సెలబ్రిటీ వేర్ శారీస్లలో మనకి చాలా బ్యూటిఫుల్ ఉంటాయి అవి చూడొచ్చు. అండ్ బార్డర్ చూడండి, మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి చాలా అంటే చాలా, అండ్ వింటేజ్ మనకి చెక్స్ బార్డర్స్ వచ్చేసి చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా బాందీ ప్రింట్ల షేడ్లో వచ్చి చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా డబల్ షేడ్లో. అండ్ సింగిల్ కలర్ మ్యాచింగ్లో బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి శారీస్. మీరు కంపల్సరీ మీరు లేదంటే మీరు స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేయొచ్చు. డైరెక్ట్ షాప్ విజిట్ అవ్వండి. ఇలాంటి సింగిల్ కలర్ మ్యాచింగ్లో మన దగ్గర పర్ డే మనకి చాలా అంటే చాలా వెరైటీస్ అయితే వస్తుంటాయి. అండ్ ఇది కూడా మనకి మన కచ్చి టెక్స్టైల్ ఇన్స్టా ఫాలోవర్స్ కావచ్చు అండ్ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో చెప్తున్నాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only And చూడొచ్చు కేవలం ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఐదు వందల ఇరవై ఐదు రూపాయలకి చూడొచ్చు.
Five twenty five.
మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే దొరుకుతున్నాయి. అండ్ లిమిటెడ్ స్టాక్ ఉంటే తొందర తొందరగా స్క్రీన్ షాట్ తిండి ఆర్డర్ చేయండి. ఇప్పుడు చూడండి మనకి ఇంకోటి demand item chinon crepe item అయితే తీసుకొచ్చేసాం. అండ్ చూడొచ్చు శారీ మొత్తం మనకి చినాన్ క్రే క్రేప్ క్రేప్ పైన వచ్చేస్తుంది. And all over sari design కూడా చూడండి మనకి ఆల్ ఓవర్ ఇలా చూడొచ్చు. సేమ్ జా లైన్స్ వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చేసి టూ షేడ్స్ అండి. పైన కూడా చూడండి మనకి డిఫరెంట్ ఉంటుంది అండ్ కింద కూడా మనకి డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. అండ్ చూడొచ్చు ఆల్ ఓవర్ శారీ లుక్ చూడండి చాలా బాగుంది. అండ్ జాకెట్ కూడా చూడండి కాంట్రాస్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ జాకెట్లో చాలా బాగుంటాయి. అండ్ ఇందులో మనకి టూ డిజైన్స్ ఉంటాయి చూడండి. అండ్ ఇది ఒక డిజైన్ ఉంటుంది. అండ్ ఇది ఆల్ ఓవర్ జాల్, టోటల్ జాల్ వచ్చేసి చూడొచ్చు ఆల్ ఓవర్ జాల్ ఐటమ్ ఇది ఒక స్టైల్ ఉంటుంది. అండ్ కింద చూసారు కదా అదొక స్టైల్ ఉంటుంది. ఇది కూడా మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్లో అంట అండ్ చూడొచ్చు. అండ్ ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి. అండ్ ఇందులో కూడా మనకి ఒక్కొక్క డిజైన్లో మనకి మ్యాక్సిమం ఫైవ్ పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అండ్ మీకు ఎన్ని క్వాంటిటీలో శారీస్ కావాలనుకున్నా అన్ని అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఇందులో కేవలం టూ డిజైన్స్ చూపించేస్తాం, మన దగ్గర ఇంకా మోడల్స్ చాలా ఉంటాయి కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీయండి. అండ్ వాట్సాప్ ద్వారా కూడా మీరు ఇంకా మోడల్స్ చూడొచ్చు. అండ్ దీనిపై వచ్చేసి ఓన్లీ And చూడొచ్చు కేవలం ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల రూపాయలకి చూడండి చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే దొరుకుతాయి.
Five hundred.
అండ్ ఈ రోజు వీడియోలో ఏ ఐటమ్స్ అయితే చూసారో మొత్తం మనకి సింగిల్ కలర్ మ్యాచింగ్లో టోటల్ ట్రెండింగ్ సోషల్ మీడియాలో టూ డే ప్రింట్ కావచ్చు మనకి చాలా అంటే చాలా విస్కోస్ జార్జెట్ విస్కోస్ క్రేప్ ఐటమ్స్లలో అండ్ మార్ష్ మెల్లో శారీస్లలో చాలా ఏవైతే ట్రెండింగ్ నడుస్తున్నాయో అవే ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ వీడియో స్కిప్ చేయకండి, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you.